మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Teluginti Vantalu. ఈరోజు నేను చక్కటి రెసిపీతోటి మీ ముందుకు వచ్చానండి. కొబ్బరి పాలతో అన్నము, chicken kurma, సూపర్ కాంబినేషన్ అండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు చికెన్ మసాలాలండి ఇవన్నీ, కొబ్బరి గిన్నెలు 2, ఆనియన్స్ 2 అండి, అలాగే టమోటాలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి. బియ్యం నేను 2 గ్లాసులు నానబెట్టుకున్నానండి. వాటిల్లో వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. కొబ్బరిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి పట్టించుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మెదుగుతుందండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తంగా మిక్సీకి పట్టించుకోవాలి. అప్పుడైతే ఎక్కువ పాలు కూడా వస్తాయి దాని నుంచి మనకి. ఇలాగ మెత్తగా మిక్సీకి పట్టించుకోవాలి. దానికి కొంచెం తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి దాంట్లో. ఇదో ఇలా వచ్చేస్తుందండి. ఇలా వచ్చినప్పుడు ఒక మెష్ తీసుకొని ఇలా వడకట్టుకోవాలండి. ఇట్లా వడకట్టుకొని కొబ్బరి పాలనైతే రెడీ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు తినకుండా కానీ ఉంటే ఇట్లాగా కొబ్బరిని మనం కొబ్బరికాయ కొట్టిన నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా పచ్చి కొబ్బరి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇట్లాగా పచ్చి కొబ్బరితో చట్నీ కూడా చేస్తారు, అది కూడా త్వరలో మీకు వీడియో పెడతాను. కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయండి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, దానికి 3 గ్లాసులు కొబ్బరి పాలని పోసుకోవాలి. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి పాలతోటి.
3 గ్లాసులు కొబ్బరి పాలు. ఇంకా నేను రెడీ చేస్తున్నానండి రైస్కి. బాండిల్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని బిర్యానీ మసాలాలు వేసేసుకోవాలి. అవి కొంచెం డ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేయాలండి. హెల్త్కి చాలా మంచిదండి కొబ్బరి పాలన్నము. ఆనియన్స్ బాగా వేగుతున్నాయి కదా, ఇంకొంచెం వేగాలండి. ఆనియన్స్ వేగితేనే రైస్ అనేది టేస్ట్గా వస్తుంది. ఇలా ఆనియన్స్ వేగిపోయాక 2 స్పూన్లు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. ఇవి వేసినవి బాగా వేగితే మనకి స్మెల్ అనేది, పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. పుదీనా కూడా దాంట్లోనే వేసుకొని వేపేయాలి. చూసారు కదా, కొత్తిమీర కూడా వేసేసాను. వేసేసి దాంట్లోనే వేపేసుకోవాలి. వేగాక టమోటా ముక్కలు వాటిని కూడా వేపేసుకోవాలండి. అడుగు పట్టకుండా వేయించుకోవాలండి, అడుగు పట్టకూడదు. ఇలా బాగా వేపాక మూత పెట్టేసుకుంటే టమోటాలు అనేది మగ్గుతాయండి. అవి మగ్గితే కొంచెం గ్రేవీ అనేది వస్తుంది. ఇందో చూసారు కదా, ఇట్లా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి పాలు పోసేసుకోవాలి దాంట్లో. కొలత గుర్తుంది కదండి, 2 గ్లాసులకి 3 గ్లాసులు కొబ్బరి పాలు, అంటే గ్లాస్కి 1.5 గ్లాస్ అన్నమాట. ఉప్పు 2 స్పూన్లు వేసానండి. వేసుకొని బాగా కొంచెం కలబెట్టేసి మూత పట్టేసేయాలి. ఇప్పుడు చూస్తే చూడండి ఎట్లాగా మరిగిందో. ఇప్పుడు బియ్యమే వేసుకుంటున్నాను. ఎసురు బాగా కాగిందండి, ఇందులో బియ్యమే వేసుకోవాలి. ఇప్పుడు వేసి గంటితో అలా కలబెట్టేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి.
ఇది మరిగే లోపల మనం చికెన్కి కావాల్సినవన్నీ తీసేసుకుందామండి. చికెన్లో ఉప్పు, కారం, పసుపు కొంచెం, అల్లం తెల్లగడ్డ పేస్ట్, ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం, చికెన్ మసాలా కొంచెం, ఇవన్నీ వేసుకొని కలిపి పెట్టేసుకోవాలండి. ఆ రైస్ అయిపోయే లోపల మనం చికెన్ కుర్మాకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. చికెన్లో ఇలా ఇవన్నీ వేసేసి కలిపి పెట్టేసి ఒక 10 మినిట్స్ అట్లా పక్కన పెడితే ఆ మసాలాలన్నీ చికెన్ ముక్కకి పట్టి బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఈ విధంగా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల రైస్ చూద్దాం, అయిపోవచ్చిందండి రైస్ అయితే. చూడండి, ఇట్లా చక్కగా వచ్చేస్తుంది. అంటే ఇంకొక 2 మినిట్స్ కుక్ అవ్వాలండి. ఒక 2 మినిట్స్ కానీ కుక్ అయిందంటే చాలా టేస్టీగా వచ్చేస్తుంది. మూత పెట్టేసుకొని 2 మినిట్స్ అట్లా కుక్ చేసుకోండి. ఈ లోపల మనం చికెన్ కుర్మాకి కావాల్సినట్టు టమోటాలు పేస్ట్ వేసుకుందామండి. కుర్మాకి పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది టమోటాలు. ఈ లోపల రైస్ ఒకసారి చూసేద్దాం. అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది రైస్ అయితే. చూడండి, 2 గ్లాసులకి 3 గ్లాసులు కొబ్బరి పాలు పోస్తేనే ఇలా బాగా రైస్ వచ్చింది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో రైస్, అంటుకోకుండా వచ్చింది. రైస్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను chicken kurma కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పట్టా లవంగాలు వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి వేపాలండి. అవి కొంచెం బాగా వేగాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక స్పూను వాటిల్లో కలిపాం కదండి మనం, దీంట్లో ఒక స్పూను వేపుకోవాలి.
చికెన్కి పూసిన మసాలాలు ఒక స్పూన్ కలుపుకున్నాము, ఇందులో ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ మసాలా కలుపుకున్నాం కదా, అవి వేసేసుకొని బాగా వేపేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా కలబెట్టేసుకొని మూత పెట్టేసేయాలండి. ఆ ఆవిరికే బాగా ఉడికిపోతుంది, దాంట్లో వాటర్ కూడా వచ్చేస్తాయి. చూడండి ఎట్లా వచ్చిందో. ఇట్లా కలబెట్టేసుకోవాలి బాగా. కరివేపాకు కొంచెం వేయాలి. ఇట్లా ఉడికేటప్పుడు కరివేపాకు వేస్తే ఆ స్మెల్ ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసాక కలిపెట్టేసుకోవాలి. మళ్ళీ టమోటా పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకొని కొంచెం కలిపెట్టేసి దీన్ని కూడా బాగా మరగనివ్వాలి. అప్పుడు ముక్కలకి బాగా పడుతుందండి. ఈ టమాటా పేస్ట్, అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేస్తాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని తీస్తే చూడండి ఎట్లా వచ్చేసిందో వాటర్. మనం ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు కదా, అందులో వాటర్ చూడండి ఎట్లా వచ్చేసిందో. కస్తూరి మేతి తీసుకొని దానిపైన అలా కుర్మాలో కస్తూరి మేతి చికెన్ కుర్మాలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం కస్తూరి మేతి వేసాను నేను. చూడండి ముక్క కూడా ఉడికిపోయింది. అయిపోయిందండి, chicken kurma కూడా రెడీ అయిపోయింది. chicken kurma రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా దించేసుకోవడమే. ఇట్లా కొబ్బరి పాల అన్నంలోకి chicken kurma, నాన్ వెజ్ తినని వాళ్ళు, వెజ్ తినే వాళ్ళు ఉంటే వాళ్ళు ఆలు కర్రీ కూడా చేసుకోవచ్చండి, అది కూడా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, కొబ్బరి పాలన్నంలోకి chicken kurma వేసుకొని రెడీ అయిపోయామండి తినడానికి. ఆనియన్ పెట్టుకొని అలా నిమ్మకాయ పిండుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇంతే అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.